హాయ్ అండి, I'm Renuka. All of you how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగు వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి, ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఈ రీడింగ్ అయితే వర్తించడం అనేది జరుగుతుందండి. నేను ఈరోజు చెప్పబోయే topic no contact third party సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ నాకు చాలా కోపం వస్తుంది అంటున్నారు. అది ఎవరిపైన, తనకి ఎందుకు కోపం వస్తుంది? మరి మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కార్డ్స్ అయితే నేను ఇలా షఫల్ చేశానండి. అండ్ మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అనేది జరుగుతుంది. నేను వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి ఒక టెన్ కార్డ్స్ అయితే తీస్తాను. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి మనం చెప్పుకుందామండి. Bottom of the deck, the Empress. అంటే తను ఒక ప్రేమను కోల్పోవడం అనేది జరిగింది మీ పర్సను. తనకి అందుకే కోపం అనేది కలుగుతుంది. అంటే ఒక లవ్ కేర్ అనేది మిస్ అయ్యారు. అంటే గతంలో ఉన్న లవ్ కేర్ అనేది ప్రజెంట్ తన లైఫ్లో లేదు. లేకపోవడం వల్ల తనకి చాలా కోపం అనేది కలుగుతుంది. ఎందుకంటే అవి చూపే పెట్టేవారు ఎవరు లేరు. లేకపోవడం వల్ల బాధ, కోపము, ఈర్ష లాంటి ఒక విధమైన శాడిజం లక్షణాలన్నీ తనలో కలగడం వల్ల తనకి ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. ఇంకా ఎలా ఉన్నాయో చూద్దాము వారి ఎమోషన్స్. టెన్ ఆఫ్ సోర్స్ అండి, five of cups, the sun card, three of cups, two of cups, nine of pentacles, five of wands, king of pentacles, queen of pentacles, ఎయిట్ ఆఫ్ సోర్స్ అంటే తను థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళడం అనేది జరిగింది. అక్కడ దేనికోసం వెళ్ళారు? ఒక డబ్బు కోసము, ఒక ఫైనాన్షియల్ వెల్గా సెటిల్గా ఉందామని. అంటే అక్కడ మీ దగ్గర లేనివి ఒక లస్ట్ఫుల్ ఫీలింగ్స్, చాలా వారిని ఒక అంటే ఒక అందం పరంగా కూడా తను అట్రాక్ట్ అయ్యి వెళ్ళడం అనేది జరిగింది. మీకు ఎలా రెజనేట్ అయితే అలా తీసుకోండి. అలాంటి ఫీలింగ్స్ తోటి అక్కడికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత తన సిచ్యువేషన్ అయితే అక్కడ ఏం బాగాలేదు. ఏం జరుగుతుందంటే చాలా కొట్లాటలు, గొడవలు అనేది జరుగుతూ ఉంది. ఎందుకు అనంటే ఇద్దరి మధ్య వారికి సఖ్యత అనేది లేదు. ఆ సఖ్యత అనేది లోపించడం వల్ల వారు ఒకరికొకరు కొట్టుకోవడం, తిట్టుకోవడం అనేటివి చేస్తూ ఉన్నారు. ఫాస్ట్ అంటే వారు ఎలాంటి కమిట్మెంట్లతోటి ఫ్రెండ్షిప్ అయితే చేశారో ఇప్పుడు వారు ఒకరికొకరు చేసుకున్న కమిట్మెంట్స్ అనేటివి ఫెయిల్ అయ్యాయి. అవి ఫెయిల్ కావడం వల్ల వారైతే థర్డ్ పర్ థర్డ్ పార్టీ ఉన్న మీ పర్సన్ అయితే గొడవలు అయితే పడుతూ ఉన్నారు. అలా గొడవలు పడడము, తిట్టుకోవడాలు, ఒకరినొకరు ఒక చీటింగ్ ఎనర్జీలో కూడా ఉన్నారు. ఉండడం వల్ల వారికి ఎలా అనిపిస్తుందంటే ఎవరు కూడా హ్యాపీగా లేరు. మీ పర్సన్ హ్యాపీగా లేరు, థర్డ్ పర్సన్ కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే సాటిస్ఫాక్షన్గా లేరు. ఎందుకు అంటే ఆ థర్డ్ పార్టీకి ఇంకా అదర్ మల్టీ రిలేషన్స్ అనేటివి ఉన్నవి. అవి మీ పర్సన్కి తెలిసాయి. తెలియడం వల్ల తనకి ఇప్పుడు ఎలా అనిపిస్తుందంటే చాలా బాధగా, భారంగా, ఇలా హార్ట్ బ్రేక్ అనేది జరిగి ఇలా గుణపాలతోటి పొడిసినలాగా అనిపిస్తూ ఉంది. అనిపించడం వల్ల మీ పర్సన్ అయితే చాలా బాధపడుతూ ఉన్నారు. ఒంటరిగానే ఉంటూ ఉన్నారు. తను ఎవరిని పట్టించుకోవడం లేదు. తన లైఫ్లో తను ఉంటూ ఉన్నారు. ఇప్పుడు మీ గురించి మీ పర్సన్కి అయితే పాజిటివ్ ఫీలింగ్స్ అయితే కలుగుతూ ఉన్నాయి. మిమ్మల్ని నేను ఇలా స్ట్రక్డ్ పొజిషన్లో పెట్టేసి వెళ్ళిపోయాను అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మళ్ళీ మీ పైన ఆలోచనలు అనేటివి కలిగాయి. కలిగి మళ్ళీ మీ లైఫ్లోకి మీ పర్సన్ అయితే రావాలని అనుకుంటూ ఉన్నారు. మీరు తనని ఎప్పుడు వచ్చినా ఇలా యాక్సెప్ట్ చేస్తారని మీ పర్సన్ ఫీలింగ్ అండి. అంటే మీరు తన కోసం ఎదురు చూస్తారు, తనలాగా చీటింగ్ అనేది చేయరని మీ పర్సన్ యొక్క ఉద్దేశం. అంటే తను లాంటి చీటింగ్ చేసే మనస్తత్వం మీది కాదని, అంటే తనలాగా మీరు ఆలోచించరు. ఎందుకంటే మీరు ఒక ఎథిక్స్, మోరల్స్, వాల్యూస్ ఉన్న పర్సన్ అని మీ పర్సన్ యొక్క ఉద్దేశము. మీరు ఒక అమ్మ ప్రేమ కలిగిన లాంటి పర్సన్ అని కూడా మీ పర్సన్ యొక్క ఉద్దేశం. ఈ అమ్మ ప్రేమ అనేది మగవారికి వర్తిస్తుందండి, ఆడవారికి వర్తిస్తుంది. ఆడవారిలో కొందరు కఠినమైన వారు ఉంటారు, మగవారిలో అందరూ కఠినంగా ఉండరు, దయా దాక్షిణ్యం కలిగి ఉంటారు. అలా అంటే మదర్లీ నేచర్ అనేది ఉంటుంది వాళ్ళలో, వాళ్ళ స్వతహాగా. అలాంటి పర్సన్స్ అయితే వ్యూవర్స్ అండి. అలా మిమ్మల్ని అయితే చాలా ఒక స్ట్రక్ పొజిషన్లో నెట్టేసి మీ పర్సన్ అయితే వెళ్ళిపోయారు. వారి లైఫ్ వారు చూసుకొని మళ్ళీ ఇప్పుడు మీతోటి అయితే న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీకు ఇలా కప్ ఆఫర్ చేయాలని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇది మీకు ఎన్ని ఇయర్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వారికి వర్తిస్తుందంటే ఒక ఫోర్ ఫైవ్ లాంగ్ డిస్టెన్స్ అంటే ఫోర్ ఫైవ్ ఇయర్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్కి, ఒక త్రీ ఫోర్ మంత్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న లవర్స్కి ఈ రీడింగ్ అయితే రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. మళ్ళీ మీ పర్సన్ అయితే మిమ్మల్ని మీ లైఫ్లోకి రావడం, మీతోటి ప్యాచప్ కావడం అనేది అయితే జరుగుతుంది. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దామండి. నేను వీటిని అయితే ఇలా షేక్ చేస్తున్నానండి. వీటిని ఇలా వేసేస్తున్నాను. ఇది ఏ లెటర్ వాళ్ళకి వస్తుంది, పి లెటర్ వాళ్ళకి వస్తుంది, ఆర్ లెటర్ వాళ్ళకి వస్తుంది, టీ లెటర్ వాళ్ళకి వర్తిస్తుందండి, వి లెటర్ వాళ్ళకి, క్యూ లెటర్ వాళ్ళకి, కే లెటర్ వాళ్ళకి, డబ్ల్యూ లెటర్ వాళ్ళకి, why letter వాళ్ళకి, ఎఫ్ లెటర్ వాళ్ళకి, సి లెటర్ వాళ్ళకి, ఓ లెటర్ వాళ్ళకి అయితే ఈ రీడింగ్ అయితే రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇది ఎక్కువగా ఏ ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందంటే మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి, కన్యా రాశి, తులారాశి, వృశ్చిక రాశి, ధనస్సు రాశి, మకర రాశి, కుంభరాశి, మీనరాశి వారికి ఈ రీడింగ్ అయితే రెజనేట్ అవుతుందండి. నేను ఒరాకిల్ కార్డ్స్ కూడా ఒకటి తీస్తానండి. వీటిలో మీ పర్సన్ ఒక ఎమోషన్ ఎలా ఉందో చూద్దామండి. వారు ఏమంటున్నారు? బీ థ్యాంక్ఫుల్ అంటున్నారండి. మీకు thanks చెప్తూ ఉన్నారు. మరి అంటే తన పైన మీకైతే ఎలాంటి నెగిటివ్ ఎనర్జీస్ అయితే లేవు. మీరు తనలాగా ఒక ఏంటి చీటింగ్ ఎనర్జీలో అయితే లేరు. కాబట్టి మీ పర్సన్ మీకైతే థ్యాంక్ఫుల్ అయితే చెప్తూ ఉన్నారండి. ఇంకా క్లారిఫికేషన్ కార్డ్స్ తీద్దామండి. ఇంకా ఏమేమంటూ ఉన్నారు వారు? మళ్ళీ మీ లైఫ్లోకి పాజిటివ్ ఫీలింగ్స్ తోటి వస్తారా వారు, నెగిటివ్ ఫీలింగ్స్ తోటి వస్తారా అని అయితే ఈ డెక్లో చూద్దామండి. వస్తారు, కానీ ఎలాంటి ఫీలింగ్స్ తోటి వస్తారు?
టెన్ ఆఫ్ పెంటికల్స్ అండి. అంటే ఒక గొడవ వాతావరణం అనేది జరుగుతూ ఉంటుందండి మీ లైఫ్లో. మళ్ళీ మళ్ళీ ఏస్ ఆఫ్ సోర్స్ అంటే మళ్ళీ ఒక రావడం అయితే ఒక ప్రేమతోటి మళ్ళీ వస్తారు, మళ్ళీ గొడవలు అనేటివి జరుగుతాయి ఆన్ అండ్ ఆఫ్ లాగా. మళ్ళీ ఏస్ ఆఫ్ సోర్స్ అంటే మళ్ళీ కొత్త జీవితము, డబ్బు అనేది కలిసి కూడగట్టుకోవడం అనేది జరుగుతుంది. మీరు మీ పర్సను అంటే ఇద్దరు కలిసి ఇకపై నుంచి మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది ఉంటుంది. ఈ అలా అయితే వచ్చేసాయండి. మళ్ళీ అంటే గతంలో మాదిరిగా మీ పర్సన్ ఆలోచనలు అయితే లేవు, పాజిటివ్గా అయితే ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇలా జంక్షన్లో ఉండి థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు. వారికి థర్డ్ పార్టీ పైన చాలా కోపం అనేది కూడా కలుగుతూ ఉంది. వారైతే ఒక అక్కడైతే చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నట్టుగా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. వారి ఆలోచనలు అయితే గతంలో మాదిరిగా లేవు. తనకి థర్డ్ పార్టీ పైన కోపము కూడా కలుగుతూ ఉంది. తన వల్లే తనకి ఇలాంటి సిచ్యువేషను వచ్చేసింది అని. ఎందుకు అంటే తనని ఒక ఫిజికల్ టార్చరు, మెంటల్ టార్చరు అనేది ఎలా ఉంటుందో తను ప్రాక్టికల్గా చేసి చూపెట్టడం అనేది చేసిందనమాట. చేయడం వల్ల మీ పర్సన్కి ఇప్పుడు చాలా లైఫ్ అయితే భారంగా, ఎలా అంటే ఒక భరించలేని విధంగా ఉంది. అది ఎవరికి చెప్పుకునే సిచ్యువేషన్ లాగా కూడా లేదు మీ పర్సన్కి. ఎందుకంటే తను ఒక ఎలా వెళ్ళారంటే ఒక ఫిజికల్ నీడ్ కోసము, ఒక డబ్బు పరంగా, ఒక లస్ట్ఫుల్ ఎనర్జీ తోటి వారి దగ్గరికి వెళ్ళడం అనేది జరిగింది. వారికి ఇంకా అదర్ రిలేషన్స్ అయితే ఉండడం వల్ల మీ పర్సన్ అయితే ఇప్పుడు థర్డ్ పార్టీ పైన కూడా చాలా కోపం అనేది అయితే కలుగుతూ ఉంది. ఇంకా ఎలా చూపిస్తుంది అని అంటే వారికి కూడా మల్టీ రిలేషన్స్ అనేటివి ఉన్నాయి. ఇప్పుడు ఒంటరిగా ఉండి ఇలా ఆలోచిస్తూ ఉన్నారు. థర్డ్ మీ ఆఫర్ని తిరస్కరించినందుకు కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఇంకా ఏమేమి వచ్చాయి? వారికి తా అక్కడ ఉన్న థర్డ్ పార్టీ వారికి చాలా మల్టీ రిలేషన్స్ అనేటివి ఉన్నాయండి. అందుకు కూడా మీ పర్సన్ అయితే బాధపడుతూ ఉన్నారు. ఇలా బ్రైట్ ఫ్యూచర్ అనేది అయితే మీ పర్సన్ అయితే చూడాలని అనుకుంటూ ఉన్నారు. అంటే కొత్తదనం అనేది కోరుకుంటూ ఉన్నారండి. ఇప్పుడు తను ఒక నెగిటివిటీ నుంచి పాజిటివిటీకి చేంజ్ అవ్వడం అనేది జరిగిందండి. గతంలో మాదిరిగా లేరు మీ పర్సను. యూనివర్స్ మీ పర్సన్ గురించి మరి ఏదేని ఒక క్వశ్చన్ అయితే మీరు మీ మనసులో తలుచుకోండి. పాజిటివ్ క్వశ్చను పాజిటివ్గా ఉండాలి, అది ఇతరులకు హాని కాకూడదు, చేసే విధంగా కూడా ఉండకూడదండి. నేను యూనివర్స్ని అయితే అడుగుతాను. యూనివర్స్ వ్యూవర్స్ యొక్క పర్సను గురించి వారి కోరిక, వారు ఏం కోరుకుంటారో అదైతే నెరవేరాలి, పాజిటివ్గా రావాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
యూనివర్స్ పాజిటివ్గా రావాలి. Yes or no, yes or no. Viewers యొక్క కోరిక అయితే నెరవేరాలి. వారి పర్సన్లో వారికి ఏ మంత్లో కూడా రీయూనియన్ అనేది చూపిస్తుంది అని కూడా చూపెట్టండి. మీ కోరిక అయితే నెరవేరబోతుందండి. మీరు కోరుకున్న కోరిక ఎస్ వచ్చింది. ఫిబ్రవరి ఆర్ సెప్టెంబర్ మంత్లో మీ పర్సన్ తోటి మీకు కొందరికైతే రీయూనియన్ అనేది చూపిస్తుందండి. ఇది thirty to forty percentage me reading ఉంటేనే మీ రీడింగ్ లాగా స్వీకరించండి. లేకపోతే ఒక general entertainment timepass reading లాగా తీసుకోండి. Thank you all of you. Bye, see you అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.